హాయ్ అందరికీ, welcome back to our channel. ఏంటి వీడియో ఫుల్ వీడియో మిస్ అయిందేనింది ఇప్పుడు పెడుతుంది అనుకుంటున్నారా? ముఖం పైన అన్ని ఫోన్లు వచ్చి వీడియోలు ఫోటోలు తీస్తున్నప్పుడు ఎవరి దగ్గర ఒక్కరి దగ్గర దొరుకుతుంది కదా. ఇది ఫైనల్లీ మా అక్క దగ్గర దొరికింది. అది బర్త్డే డెకరేషన్ అయితే ఫైనల్లీ ఇలా ఉంది, బాగుంది కదా. మేమైతే ఇంకా చాలా ఎక్స్పెక్ట్ చేసాము, ఫస్ట్ బర్త్డే కదా. సో ఇలా కంప్లీట్ అయింది. డెకరేషన్ ఎలా అయింది, ఏమైంది, అసలు ఏం ఎక్స్పెక్ట్ చేసామనేది కింద లింక్ ఇస్తాను, వీడియో చూసేయండి. ఇంకైతే ఇక్కడ బర్త్డే అయితే స్టార్ట్ అయిపోయింది లక్కీ బంగారుది. కేక్ అయితే ఒక వైపు వెళ్ళిపోయింది, ఎందుకంటే అది 8 కేజెస్ కేక్, హనీ కేక్ కాబట్టి హనీ కేక్ అనేది వెయిట్ ఎక్కువ హ్యాండిల్ చేయదని వాళ్ళు ముందుగానే చెప్పారు, మీరు తీసుకువెళ్ళినా త్వరగా కట్ చేసేయాలని. ఇంకా బర్త్డే 8కి అనుకున్నాము, టైం 9 అయింది. ఇంకేం చేస్తాం, లక్కీ అయితే సైలెంట్గా అస్సలు ఉండదు కదా, చాలా ఇబ్బంది పెట్టేసింది. ఇంకా ఏ బ్యాక్గ్రౌండ్ అయితే అసలు అబ్బా, ఆ బర్త్డే ట్యాగ్ అనేది పడతానే ఉన్నది, అదొక పెద్ద విసుగు అనిపించింది నాకైతే, ఎన్నిసార్లు అతికిచ్చానో. ఇంకా మేమైతే కేక్ అయితే తినిపించుకొనేసాం. లక్కీ అయితే బాగా తింటుంది, బాగా స్వీట్ ఉంటుంది కదా కేకు, సో తనైతే లాగిస్తుంది, ఆ చాకునైతే అస్సలు వదలడమే లేదు. ఇంకా అలా అయితే కొన్ని ఫొటోస్ అయితే దిగేసాము. అసలు ఆ రోజు డెకరేషన్తోనే సరిపోయింది మా అందరికీ టైం అయితే. అసలు నేను రెడీ కూడా కాలేదు, సింపుల్గా ఆడ క్లిప్ పెట్టుకున్నాను, డ్రెస్ వేసుకున్నాను అంతే. బాగా రెడీ అయిదామని ఎక్స్పెక్ట్ చేసుకున్నా, లాస్ట్కి అనుకున్నట్లు రెడీ కాలేకపోయాను. ఏం చేద్దాం, టైం అయిపోయి వస్తుంది. లక్కీ టైంకి నిద్రపోయిడుస్తుంది, 8కి ఏడుస్తుంది, అప్పటికే 9 అయింది. తను అంత టైం ఉండేది ఎక్కువ గగనం అనిపించింది. ఏం చేద్దాం, ఇంకా అలా సింపుల్గా అయితే కానిచ్చేసాను, రెడీ అయిపోయాను. ఇంకా లక్కీకి అయితే నేను మీషో నుండి అయితే ప్రిన్సెస్ అనే ట్యాగ్, మళ్ళీ పైన కిరీటం అయితే ఆర్డర్ పెట్టి తెప్పించాను. సో ఈ టెన్షన్లో అది వేయడం కూడా మర్చిపోయాను. అయినా తను పెట్టుకోదు, కానీ అదొక ఆనందం కదా, కాసేపు అలా హ్యాపీగా ఆనందంగా చిట్టి తల్లి అందంగా ఉంటే ఏ తల్లికైనా. ఇంకా అక్కడైతే మా అమ్మ రింగ్ తీసుకువచ్చింది లక్కీ కోసం, గోల్డ్ రింగ్, అదైతే వేస్తుంది. తనకు ఆ చింత కూడా లేదు, అక్క చాకుతోనే ఆడుకుంటూ ఉండిపోయింది. ఇంకా నా తమ్ముడైతే మిస్ అయ్యాడు ఈ ఫంక్షన్కి. ఇంకా తనైతే వీడియో కాల్ అయితే చేసి బర్త్డే అంతా చూస్తూ ఉన్నాడు. లక్కీ అంటే నా తమ్మునికి బాగా ఇష్టం. ఇప్పుడు లక్కీ కూడా నా తమ్ముడిని అయితే మా మామ మా మామ అని ఎప్పుడు వాని దగ్గరే ఉంటుంది. ఇంకా మా అక్క అయితే లక్కీ కోసం వెండి కడియాలు అయితే తీసుకొని వచ్చింది, అలానే డబ్బులు కూడా ఇచ్చింది. లక్కీ పుట్టినప్పటికీ మా అక్క 1 మంత్ ప్రెగ్నెంట్ అయినా కూడా తన కడుపుతోనే లక్కీకి అయితే అన్ని పనులు చేసింది. తను డెలివరీ అయ్యే వరకు తన్నే స్నానం కూడా చేపించేది రోజు 2 టైమ్స్ అయితే. లక్కీనైతే చాలా బాగా చూసుకునేది, నాకన్నా ఎక్కువ తనే చూసిందని చెప్పవచ్చు. అలా చూసుకుంది, లక్కీనైతే బాగా చూసుకునింది. ప్రెసెంట్ లక్కీ అయితే ఎవరైనా నన్ను కొడితే ఏడవదు, కానీ మా అక్కనికి నాకు కొడితే ఏడుస్తుంది. ఆ ఎఫెక్షన్ అలా వచ్చేసింది అనుకుంటా, ఆ బాండింగ్ అనేది వాళ్ళిద్దరి మధ్య. ఇంకైతే బర్త్డే అయితే అయిపోతూ వస్తుంది. లక్కీ అయితే ఇంకా ఎక్కువసేపు ఉండింది, ఇంకా అది ఉండటమే ఎక్కువ. ఇంకా మేమైతే కేక్ కట్ చేసి, పాపం ఎక్కువసేపు నుంచి వెయిట్ చేశారు కదా, ఇంకా అందరికీ అయితే cake and samosa and juices అయితే తెప్పించాము. ఇంకా అవైతే ఇచ్చేస్తున్నాం అందరికీ. ఇంకా మా అమ్మ అయితే ఇక్కడ ఆశీర్వదిస్తుంది. అలానే లక్కీ కోసం డబ్బులు కూడా ఇచ్చింది. లక్కీ అయితే డబ్బులు మాత్రం బాగా పెట్టుకుంటుంది, ఎవరికి ఇవ్వదు. తనకి తెలుసేమో మనీ ఇది అని. ఇంకా మా అమ్మ అయితే అక్కడ కామెడీ చేస్తుంది, నేను వీడియోలో కనిపిస్తలేదు, నా మీద వచ్చి అక్షంతలు వేస్తున్నావు అని. ఇంకా అందరికీ కేక్ కట్ చేసి జ్యూసెస్, సమోసాస్ అన్నీ అయితే ఇచ్చేసాము. ఇంతటితో బర్త్డే అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా నా డ్రెస్ డీటెయిల్స్ కావాలంటే కమెంట్ చేయండి, నేనైతే లింక్ అయితే మీకు ప్రొవైడ్ చేస్తాను. Thank you for watching. మరిన్ని వీడియోస్ కోసం మీరేం చేసుకోవాలో తెలుసు కదా, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, బాయ్.